నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జిల్లాలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో వివిధ సోషల్ మాధ్యమాల ద్వారా అసత్య ప్రచారాలు చేస్తే కేసులు తప్పవని జిల్లా ఎస్పీ మణికంఠ తెలిపారు. వారి ఆదేశాల మేరకు వన్టౌన్ సిఐ విశ్వనాథ్ రెడ్డి మంగళవారం మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మాధ్యమాల ద్వారా ఒక వ్యక్తిని గాని ప్రాంతాన్ని గాని కుల మతాలను గాని విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేసిన అసత్య ప్రచారాలను.
నమస్కారం. నేను మణికంఠ, చిత్తూరు జిల్లా ఎస్పీగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఎన్నికల నేపథ్యంలో నన్ను చిత్తూరు జిల్లాకి ఎస్పీగా బదిలీ చేయడం జరిగింది. నా ముందున్న మొదటి ప్రియారిటీ ఎన్నికలు ప్రశాంతంగా జరగాలి. సో దీనికోసం జిల్లాలో అన్ని రకాలుగా మన ఎన్ఫోర్స్మెంట్ విభాగాన్ని మరియు ఏవైతే సరే టీమ్స్ పనిచేస్తున్నాయో flying squad teams, static surveillance teams ఇవన్నీ కూడా సమర్థవంతంగా జరిగేలా చూస్తుంటాము. అలానే ఎటువంటి గొడవలు జరిగినా వెంటనే రియాక్ట్ అయ్యేలా చూస్తాము. సి విజిల్ యాప్లో వచ్చే కంప్లైంట్స్ త్వరితగతిన అవి సమసిపోయేలాగా చూడడం మా ముందున్న మొదటి బాధ్యత. లా అండ్ ఆర్డర్ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఎన్నికలన్నీ ప్రశాంతంగా ముగియడానికే నేను ఇక్కడ ఉన్నాను. సో ప్రజలంతా కూడా మీ దగ్గర ఎటువంటి సమస్యలు ఉన్నా మన డయల్ 100, డయల్ 112కి కాల్ చేయవచ్చు. దీంతోపాటు సి విజిల్ యాప్లో ఏవైతే సరే మీ సమస్యలు వస్తాయో వాటిని కూడా మేము త్వరితగతిన పరిష్కరించి ఎన్నికలు ప్రశాంతంగా ముగిసేలా చూద్దాం. Thank you. దీనికి రావడానికి ముందు నేను విశాఖపట్నం జిల్లాలో DCP, deputy commissioner of police, law and order zone 1 గా వర్క్ చేశాను. అక్కడ 2 నెలల పైన వర్క్ చేసేసి బదిలీ పైన ఈ జిల్లా ఎస్పీగా రావడం జరిగింది. ఓకే.
ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది పర్వదినాన అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మన గౌరవ చిత్తూరు ఎస్పీ గారు శ్రీ మణికంఠ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ప్రజలందరికీ తెలియజేసేది ఏమనగా, election code అమల్లో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా వాట్సాప్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ లేదా ఇతర సోషల్ మీడియా ఏదైనా మీడియా ద్వారా మీరు సందేశాలు పంపేటప్పుడు తగు జాగ్రత్తలు వహించాలి. అది ఎవరైనా అబ్యూజ్ చేసే విధంగా కానీ లేదా ఎన్నికల కోడ్ నియమావళిని ఉల్లంఘించే విధంగానూ ఉంటే, అది తెలిసి చేసినా తెలియక చేసినా, లేదా తప్పుడు సమాచారాన్ని ప్రచారం చేసినా, లేదా ఎదుటి వ్యక్తి మీద నిరాధారమైన ఆరోపణలు చేసినా, లేదా ఇక్కడ ఒక వర్గాన్ని కానీ లేదా ఒక కులాన్ని కానీ ఒక మతాన్ని కానీ లేదా ఏదైనా ఒక ప్రాంతాన్ని కానీ చెందిన ప్రజలను రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేసినా, ప్రసంగాలు చేసినా, లేదా ఏదైనా వీడియోస్ ప్రసారం చేసినా కూడా, లేదా తెలిసి తెలియకుండా అటువంటి వీడియోస్ని పబ్లిష్ మళ్ళీ ఇంకొకరికి ప్రచారం చేసినా, ఇంకొకరికి సెండ్ చేసినా కూడా మీరు శిక్షార్హులు అవుతారు. కాబట్టి వాట్సాప్లోను కానీ ఎటువంటి సోషల్ మీడియాలో కానీ మెసేజ్లు కానీ వీడియోలు కానీ పంపేటప్పుడు తగు జాగ్రత్త వహించవలసిందిగా కోరుతున్నాం. ఇటీవలే ఒక పార్టీ నాయకుని మీద అసంబద్ధమైన అసత్య ఆరోపణలు చేస్తూ, నిందారోపణలు చేస్తూ రిలీజ్ చేసిన ఒక వీడియో కూడా మా దృష్టికి రావడం జరిగింది. దానిపై చట్టరీత్యా కూడా చర్య తీసుకుంటున్నాం. దానికి బాధ్యులైన వారందరినీ కూడా చట్టపరిధిలోకి తీసుకొచ్చి న్యాయస్థానం ద్వారా శిక్షింపజేస్తాం. కాబట్టి దయచేసి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు ప్రవర్తన నియమావళిని తెలుసుకొని అందుకు విరుద్ధంగా కాకుండా దానికి అనుగుణంగా నడుచుకోవాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా పార్టీకి చెందిన నాయకులకు కానీ పార్టీ కార్యకర్తలకు కానీ సంయమనం పాటించాలి. వాక్ స్వాతంత్రం ఉంది కదా అని చెప్పేసి ఏదంటే అది పని మాట్లాడేసి ఎదుటి వారిని కించపరిచే విధంగానో, అసత్య ప్రచారాలు చేసే విధంగానో, లేదా అసంబద్ధమైన లేదా నిరాధారమైన ఆరోపణలు చేస్తూ అనవసరంగా ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించి చట్టపరిధిలోకి రావద్దు, శిక్షార్హులకు కావద్దు.